నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది మా హస్బెండ్ అంత మంచోడు ఈ ప్రపంచంలోనే లేడని. ఇంకొన్నిసార్లు అనిపిస్తుంది ఇదేంట్రా బాబు మా ఆయన ఇలాంటోడా అని. ఎందుకక్క ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతారేమో. ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే మొన్న మా ఆయన పాకెట్ లో నాకు డబ్బులు దొరికాయని చెప్పి వీడియో చేశాను కదా, ఆ డబ్బులన్నీ జాగ్రత్తగా తీసుకొచ్చి నా పర్సులో దాచుకున్నాను అనమాట. మళ్ళీ ఆయన చూస్తే అడుగుతారని చెప్పి. వీడియో చూసిన తర్వాత అడిగారు అనమాట, డబ్బులు మర్చిపోయిన ఇచ్చేయని చెప్పేసి. నేను లేదు ఇవ్వను, ఇంక ఇవి నా డబ్బులు అని చెప్పి నా పర్సులో దాచుకుని ఆ పర్సుని బీరువాలో దాచేసాను అనమాట. ఒక టూ టైమ్స్ అడుగుంటారు అంతే, తర్వాత ఇంక అడగలేదు. నేను కూడా మర్చిపోయారేమో డబ్బుల గురించి, ఇంకా డబ్బులు నావే అని చెప్పి ఎక్కడైతే పెట్టానో ఆ పర్సుని ఇంకా ఆ ప్లేస్ నుంచి బయటకు తీయలేదనమాట. ఇప్పుడు ఆ పర్స్ ఓపెన్ చేసి చూస్తే ఇంకేంటి షాక్, నా డబ్బులు లేవు, ఆయన పాకెట్ లో తీసి దాచుకున్న డబ్బులు కూడా లేవు, పర్సు మొత్తం ఖాళీ. ఎవరైనా ఇంత దారుణంగా ఉంటారు చెప్పండి? పెళ్ళం పర్సులో నుంచి డబ్బులు దొంగతనం చేసేస్తారా? ఇది దొంగతనం కాదు, ఆయన డబ్బులు ఆయన తీసుకున్నారని చెప్పేసి అంటారేమో. ఆ డ్రెస్ ఆయన దగ్గర ఉన్నంత వరకే ఆయన పాకెట్ లో ఉన్న డబ్బులు ఆయనవి. వన్స్ వాషింగ్ అని చెప్పేసి ఇప్పేసి పడేసిన తర్వాత నేను కష్టపడి ఎత్తుక్కున్నాను కాబట్టి నాకు దొరికాయి కాబట్టి డబ్బులు నావే అవుతాయి. ఒక సామెత ఉంటది, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు కదా. నిజమే, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చెప్పండి.